స్పోర్ట్స్ డ్రామా చిత్రంగా రిలీజ్కు ముందే పలు ఇంటర్నేషనల్ వేదికల్లో అవార్డులు అందుకున్న చిత్రం అర్జున్ చక్రవర్తి. కబడ్డీ నేపథ్యంలో విక్రాంత్ రుద్ర డైరెక్షన్లో విజయ రామరాజు లీడ్ రోల్ ప్లే చేసిన ఈ సినిమా థియేటర్లో రిలీజ్ అయింది. మరి ఈ సినిమా ప్రేక్షకులు ఎంతమేర ఆకట్టుకుందో ఇప్పుడు రివ్యూలో తెలుసుకుందాం. పంతొమ్మిది వందల ఎనభై తొంభైల కాలంలో జరిగిన ఓ కథ ఆధారంగా ఈ చిత్రాన్ని రూపొందించారు. అనాథైన అర్జున్ చక్రవర్తిని మాజీ కబడ్డీ ప్లేయర్ రంగయ్య చేరదీసి పెంచుకుంటాడు. కబడ్డీ ఆటపై మక్కువతో అర్జున్ చక్రవర్తి జాతీయ స్థాయి పోటీల్లో పాల్గొనాలని కష్టపడతాడు. ఈ క్రమంలో దేవిక అనే అమ్మాయిని అర్జున్ ప్రేమిస్తాడు. ఈ క్రమంలో ఓ కీలక మ్యాచ్ కోసం దేవికకు దూరంగా వెళ్తాడు అర్జున్. అతడు తిరిగి వచ్చాక ఎలాంటి పరిణామాలు చోటు చేసుకుంటాయి? అతడు కబడ్డీని ఎందుకు దూరం పెడతాడు? అర్జున్తో కబడ్డీ కోచ్ కులకర్ణి ఎలాంటి సంబంధం? ఇంతకీ రంగయ్య ఏమయ్యాడు? చివరకు అర్జున్ కబడ్డీతో పాటు జీవితంలో ఏమయ్యాడు అనేది సినిమా కథ. ఇంకా ప్లస్ మైనస్ వస్తే వాస్తవిక ఘటనల ఆధారంగా ఈ చిత్రాన్ని తెరకెక్కించిన తీరు బాగుంది. పంతొమ్మిది వందల ఎనభై తొంభైల కాలంలో కబడ్డీ ఆటకు ఎలాంటి గుర్తింపు ఉంది, అప్పుడున్న పరిస్థితుల్లో ఆటగాళ్ళు ఎలాంటి ఒడిదుడుకులు ఎదుర్కొన్నారు అనే పాయింట్స్ చాలా చక్కగా పరిచయం చేశారు. ఒక అనాథ నేషనల్ స్థాయి ఆటగాడు ఎదిగేందుకు ఎలాంటి అవమానాలు పడ్డాడు, అతడి జీవితంలో ఎలాంటి ఘటనలు ఎదురయ్యాయనే అంశాలు చక్కగా చూపెట్టారు. అర్జున్ చక్రవర్తి పాత్రలో చాలా వేరియేషన్స్ చూపెట్టారు. ఈ పాత్రలో విజయ రామరాజు పూర్తిగా ఒదిగిపోయాడని చెప్పాలి. ముఖ్యంగా కథకు అనుగుణంగా అతడి ఫిజికల్ ట్రాన్స్ఫర్మేషన్ ప్రేక్షకులు మెప్పిస్తుంది. ఇక నటన పరంగా విజయ రామరాజు తన బెస్ట్ ఇచ్చాడని చెప్పాలి. దయానంద రెడ్డికి ఈ సినిమాలో సాలిడ్ పాత్ర పడిందని చెప్పాలి. రంగయ్య పాత్రలో ఆయన చేసిన యాక్టింగ్ అందరినీ ఆకట్టుకుంటుంది. తాగుడుకు బానిసైన వ్యక్తి తిరిగి తన ఆటతో పాటు జీవితాన్ని ఎలా గెలిచాడనే పాయింట్ ఆడియన్స్ ను మెప్పిస్తుంది. ఫస్ట్ హాఫ్ లో వచ్చే లవ్ ట్రాక్ కూడా కొంతవరకు ఆకట్టుకుంటుంది. ఇక ఈ సినిమాకు మరో మేజర్ అసెట్ ఈ చిత్రంలోని డైలాగులు. చాలా డైలాగులు ప్రేక్షకులు ఆకట్టుకుంటాయి. కోచ్ పాత్రలో అజయ్ కూడా ఆకట్టుకున్నాడు. సినిమా ప్రొసీడింగ్ కు అనుగుణంగా వచ్చే బీజిఎం బాగా ఎలివేట్ అయింది. ఇక టెక్నికల్ టీమ్ విషయానికి వస్తే దర్శకుడు విక్రాంత్ రుద్ర ఎంచుకున్న పీరియాడిక్ స్పోర్ట్స్ డ్రామా కథ రొటీన్ అయినప్పటికీ దానికి ఎమోషనల్ టచ్ ఇచ్చిన విధానం బాగుంది. అయితే స్క్రీన్ ప్లే విషయంలో ఆయన ఇంకా జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంది. చాలా సీన్స్ సాగతీతగా సాగినట్లు అనిపిస్తాయి. సినిమాటోగ్రఫీ వర్క్ ఈ చిత్రానికి బలంగా నిలిచింది. పంతొమ్మిది వందల ఎనభై తొంభైల కాలం నాటి పరిస్థితులు కళ్ళ కట్టినట్టు చూపెట్టారు. సంగీతం పరంగా సాంగ్స్ పెద్ద ఇంపాక్ట్ చూపకపోయినా బీజిఎం బాగా వచ్చింది. ఎడిటింగ్ వర్క్ ఇంకా బెటర్ గా ఉండాల్సి ఉంది. నిర్మాణ విలువలు బాగున్నాయి. ఇక ఓవరాల్ గా చూస్తే అర్జున్ చక్రవర్తి చిత్రం రొటీన్ స్పోర్ట్స్ డ్రామా అయినప్పటికీ ఎమోషనల్ టచ్ తో ప్రేక్షకులు కొంతవరకు మెప్పిస్తుంది. విజయ రామరాజు పెర్ఫార్మెన్స్, అతడి డెడికేషన్, కథలోని బలమైన ఎమోషన్స్ ఈ సినిమాకు plus points. Routine back drop, ఆకట్టుకునే లవ్ ట్రాక్, మెప్పించిన సంగీతం, సాగదీసే సీన్స్ ఈ చిత్రానికి మైనస్ గా నిలిచాయి. స్పోర్ట్స్ డ్రామా చిత్రాన్ని ఇష్టపడేవారు ఈ చిత్రాన్ని తక్కువ అంచనాలు చూడటం బెటర్.